హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు నేను జంతికలు తయారు చేశానండి. మంచిగా పండగల్లో తయారు చేస్తుంటాను, పిల్లలు ఊరు వెళ్తున్నప్పుడు తయారు చేస్తుంటాను, ఎప్పుడు చేస్తూనే ఉంటాను. నాకు జంతికలు వీడియో పెట్టాలన్న ఐడియా ఎప్పుడు రాలేదు, కానీ చేస్తే బాగుంటుంది కదా, నా జంతికలు ఎలా ఉంటాయో కూడా చూస్తారు కదా అన్న ఆలోచన వచ్చింది. సాధారణంగా జంతికలు ఏంటంటే శనగపిండి ఆడించేసి శనగపిండిలో వాము అది అన్నీ కలిపి చేస్తుంటారు. కానీ నా రెసిపీ వేరేగా ఉంటుంది. ఎట్లా అంటే కేజీ బియ్యానికి 150 గ్రామ్స్ పెద్ద సగ్గు బియ్యం వేస్తాను అనమాట. సగ్గుబియ్యం లావుగా ఉంటాయి కదా, ఆ సగ్గుబియ్యం సన్నవి కాకుండా వేస్తాను. ఒక 50 గ్రాములు 100 గ్రాములు వేసుకున్నా ఏమి ఇబ్బంది ఉండదు. మినపగుళ్ళు వేస్తాను అనమాట. మినపప్పు ఉంటుంది కదా, మినపప్పు వేస్తాను. ఈ మూడు కలిపి ఆడించేస్తానండి. ఆడించేసి అందులో ఇలా ఉప్పు, కారం, అలాగే నువ్వులు కూడా వేస్తాను అన్నమాట. అదిగోండి అన్ని నువ్వులు. దీనికి ఇంకా వాము వేయక్కర్లే. వాము ఎందుకంటే ఇండైజెషన్ వస్తుందని చెప్పి శనగపిండి తింటే అజీర్తి చేస్తుందని వామేస్తూ ఉంటారు సాధారణంగా. దీంట్లో శనగపిండి లేదు కాబట్టి అజీర్ణం సమస్య ఏం లేదనమాట. ఇందులో ఏంటంటే సగ్గుబియ్యము, మినప్పప్పు. సగ్గుబియ్యం మినపప్పు వల్ల ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. అందుకని చెప్పి ఈ మూడు కలిపేస్తాను. వేడి నీళ్ళు కావాలి దీనికి. దీంట్లో సోడా అది ఏమీ అక్కర్లేదు. అలా వేడి వేడి నీళ్ళు మధ్యలో గొయ్యి తీసి ఇప్పుడు నేను కలిపిన విధానంగా, అంటే ఇప్పుడు ఎలా చేసుకోవాలి అనేది చాలామందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అందుకని ఇది చూపిస్తున్నానండి. ఇది మాత్రం డిఫరెంట్ రెసిపీ, అందరూ చేసేది కాకుండా ఇది కొంచెం ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటాయి జంతికలు, చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. ఒకసారి ట్రై చేయండి. కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మామూలుగా జంతికలు చేసేవాళ్ళు ఎప్పుడు చేస్తూనే ఉంటారు, అలా కాకుండా కొత్తగా చేసేవాళ్ళకి చూసి నేర్చుకుంటారన్న ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. ఇదేంటంటే చెయ్యి కాలుతుంది కదా, చెయ్యి కాలే పని లేకుండా అలా ఇప్పుడు నేను కలుపుతున్నట్టుగా మధ్యలో గుంట చేసి అందులో వేడి నీళ్ళు పోయాలి. బాగా నీళ్ళు కాసేసి ఆ నీళ్ళు పోసుకుంటూ అట్లా కలపాలి. ఒక్కసారి నీళ్ళు పోసేస్తే ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు, పిండి లూజ్ అయిపోతే బాగోదు. అదిను ఇంకోటి ఏంటంటే పిండి ఉక్కుతుంది అనమాట. అట్లా వేడి వేడి నీళ్ళు పోసి అలా అదుముతూ ఉంటే ఉడుకుతుంది పిండి, కొద్దిగా ఉడికి గొల్ల వస్తుంది అనమాట. ఇందులో సోడా వేయాల్సిన అవసరం ఏం లేదు కనుక బాగుంటుందన్నమాట. ఉక్కి ఆ వేడికి ఉక్కి పిండికి గొల్ల వస్తుంది అనమాట. ఆ ఉద్దేశంలో అట్లా కలుపుతూ ఉంటాను. చాలా సింపుల్ అండి, చక్కగా చేసుకోవచ్చు ఇది. ఎవరైనా ఈజీగా చేసుకునే ఉపాయం అన్నమాట ఇది. పొయ్యి దగ్గరే నుంచుని చేయాల్సిన అవసరం లేదు. చక్కగా నేను ఏ పద్ధతిలో చేశానో చూడండి, ఆ పద్ధతిలో చక్కగా మనమే ఒక్కళ్ళమే చేసుకోవచ్చు. ఇంకొకళ్ళ హెల్ప్ కావాలి అట్లా ఏమి అనుకోక్కర్లే, చక్కగా చేసుకోవచ్చు. వేడి నీళ్ళే పోస్తున్నానండి, పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టాను. వేడి నీళ్ళు పోసి అట్లా అదుముతున్నాను అనమాట. అదుముతుంటే పిండి ఉక్కుతుంది వేడికి. ఇవాళ రేపు ఏంటంటే జంతికలు వండుకోవడం అందరూ చాలా వరకు మానేశారు. కావాలి అంటే అలా షాప్కి వెళ్ళి, స్వీట్ షాప్కి వెళ్ళి కొనేసి తెచ్చేసుకోవడం. కానీ అవి ఒక్కరోజుకే అయిపోతాయి. మనం కేజీలు కేజీలు ఒక డబ్బా నిండా తెచ్చుకోలేము కదా. ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు తెచ్చుకుంటాం, లేకపోతే కేజీ అర కేజీ తెచ్చుకుంటాం. కానీ ఇలా వండుకుంటే ఇంట్లో తిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనం ఏ నూనె వేసాము, ఏం పిండి వేసాము, ఏంటి, మనం శుభ్రంగా చేసామా, శుభ్రమైన చేతులతో చేసామా, శుభ్రమైన గిన్నెల్లో చేసామా లేదా అనేది మనకు ఒక క్లారిటీగా ఉంటుంది అనమాట. అందుకని మనం చేసుకుంటే కొంచెం ఓపిక పట్టి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చక్కగా జంతికలు పెడితే ఎంత హ్యాపీ అవుతారండి పిల్లలు. ఆడుకుని ఆడుకుని వస్తారు కదా, చాలా ఇష్టంగా తింటారు. వేడిగా ఉందన్నమాట పిండి. నాకు కలుపుతుంటే చేయి కాలటం లేదు కానీ వెచ్చగా ఉంది, ఉక్కుతుందన్నమాట పిండి. ఇంకా కొద్దిగా నీళ్ళు పోస్తున్నాను, వేడి వేడి నీళ్ళు. కొంచెం ఈ స్థితిలోనే కొద్దిగా ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకుంటే కొంచెం ఎక్కువైనా తక్కువైనా కొద్దిగా ఎక్కువ అవ్వకూడదు కానీ తక్కువైతే కొద్దిగా కలుపుకోవచ్చు. అలా ఆ వేడి అంతా పిండి అంతా పట్టేలాగా కలుపుతున్నాను అన్నమాట. బయట నుంచి తెచ్చుకున్న జంతికలు నాకు అస్సలు అంటే అస్సలు నచ్చవు. ఇలా ఒకటి ముట్టుకుంటే చాలు చేతి నిండా నూనె అవుతుంది. ఇప్పుడు ఈ జంతికలు అయితే చేతికి నూనె అంటుకోదు అస్సలు. అలాగే నూనె అంటుకోదు అన్న విషయం ఏంటంటే, నూనె మనకి ఎంత మిగిలిందో, మనం అర కేజీ నూనె పోసాం అనుకోండి, ఎంత మిగిలిందో మనకు తెలిసిపోద్ది. నూనె పీల్చుకునే జంతికలు అయితే కనుక నూనె అంతా అయిపోద్ది, మళ్ళీ పోయాల్సి వస్తుంది అనమాట. అట్లా కాకుండా వేసిన నూనెతోటి అట్లా అయిపోతే నూనె పీల్చుకోలేదు అన్నట్లు లెక్క ఉంటుంది అనమాట. ఉప్పు చూసుకున్నాను, ఉప్పు సరిపోయింది. అలా అదిమేసాను గట్టిగా దగ్గరికి. అదిమేస్తే పిండి చక్కగా ఉక్కుతుంది అనమాట లోపల. ఇప్పుడు చల్లటి నీళ్ళు పెట్టుకుని పక్కన కొంచెం కొంచెం కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కసారి కలుపుకుంటే పిండి ఆరిపోవచ్చు, నానిపోవచ్చు. నానిపోతే మళ్ళీ పిండి బాగోదు జంతికలకి. ఎప్పటికప్పుడు అలా కలుపుకోవాలన్నమాట కొద్ది కొద్దిగా. చక్కగా కూర్చుని స్థిరంగా పిండి కలుపుకుని అలా జంతికలు వేసుకుని చక్కగా స్టవ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కాల్ చేసుకుంటాను అనమాట. అన్నీ వేయించుకుంటాను. అలా నీళ్ళు సరిపడా పోసుకుంటూ చల్లటి నీళ్ళు కొద్ది కొద్దిగా కలుపుకోవాలి ఆ ఉక్కిన పిండిని. ఈ పిండి కలుపుకోవడంలో కూడా జంతికలు కుదిరినాయి కుదరలేదు తెలుస్తుందండి. పిండి ఒక్కసారి నీళ్ళు పోసి కలిపేసుకుంటే పిండి నానిపోయి సరిగా వేగం అనమాట. ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటే బాగుంటుంది. జంతికలు గొట్టాలు ముందే వెతుక్కుని పెట్టుకోవాలి. అప్పటికప్పుడు పిండి అంతా రెడీ అయిన తర్వాత అప్పటికప్పుడు వెతుక్కుంటూ దొరకకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుందన్నమాట. ఎందుకంటే రెగ్యులర్గా వాడే ఐటమ్స్ కాదు కాబట్టి మనం సామాన్ సర్దినప్పుడు ఇందులో అందులో పడేస్తాం. అందుకని ముందే జంతికలు గొట్టాలు ఎతికి కడిగేసి పెట్టుకుని మిగతా పనులన్నీ చేసుకుంటే మనం పనులు అయ్యేసరికి గొట్టాలు ఆరిపోయి ఉంటాయి అన్నమాట. అలా జంతికల గొట్టాల్లో ఫిల్లింగ్ చేసుకుని చక్కగా పిండిని ఒక పెద్ద ప్లేట్ మీద నేను పేపర్ వేసుకున్నాను. పేపర్ వేసుకుని చక్కగా పేపర్ నిండా ఒత్తుకున్నాను అనమాట. అదిగోండి చూడండి, చక్కగా పడుతున్నాయి. ఆ పిండి ఉక్కేసరికి చక్కగా జంతికలు జిగురు తేలి నీట్గా వస్తుందన్నమాట. పలచగా అయినా బాగోదు, గట్టిగా అయితే ఒత్తలేము జంతికలు, చేతులు నొప్పి పెడతాయి అన్నమాట. అయిపోగానే మళ్ళీ కొద్దిగా తడి రాసుకుని లోపల గొట్టాల లోపల పిండి మళ్ళీ ఫిల్లింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వెరైటీ వెరైటీ జంతికలు గొట్టాలు వస్తున్నాయి, అవి కూడా బాగానే ఉంటున్నాయి చక్కగా తిప్పుతూ ఉంటే. ఇవి మనకు అలవాటైనవి కాబట్టి ఇదే నాకు ఈజీగా అనిపిస్తుంది. పైన థ్రెడ్ లాగా ఉండి ఇత్తడివేవో వస్తున్నాయి అన్నమాట, ఇత్తడివి స్టీల్వి వస్తున్నాయి. అవి నాకు అందుబాటులో లేవు. అండ్ మోరోవర్ నాకు ఇది అలవాటు కాబట్టి ఇది నాకు బాగానే అనిపిస్తుంది చక్కగా.
తీయటం పెట్టడం ఈజీ అనమాట. అవైతే కొంచెం తిప్పాలి, చాలాసేపు తిప్పి. అలా కాకుండా స్టేప్లర్ లాగా ఇలా ఒత్తయి ఉంటాయి అన్నమాట. అవి బాగున్నాయి, ఆ గొట్టాలు బాగున్నాయి వీటికంటే కూడా. సింపుల్గా అందులో వేసేసుకోవచ్చు అనమాట. చక్కగా అలా ఒక గొట్టంలో ఒకసారి 3 4 జంతికలు పోస్తున్నాను. పోసేసి మళ్ళీ ఫిల్లింగ్ చేసుకుంటున్నాను, కొంచెం తడిపి, గొట్టం తడిపి. అలా ప్లేట్ నిండా ఒత్తేసుకున్నాను అనమాట. దగ్గర దగ్గర ఒక 20-25 జంతికల దాకా ఒత్తేసాను. ఒత్తేసి ఆ పేపర్ అలా తీసుకెళ్ళి కిచెన్ స్లాబ్ మీద పెట్టేసి మళ్ళీ ఇంకొకసారి అదే ప్లేట్లో వేసాను అనమాట. అది ఇదంతా సెట్టింగ్ అంతా ఎవరికి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. చేసేసుకున్నాక నూనె పోస్తున్నాను అనమాట. ఈ నూనె ఏంటంటే మనకి రిఫైండ్ ఆయిల్ నూనె వేస్తాం సాధారణంగా, గానుగ నూనె అయితే కొంచెం పొంగిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఈ పిండి వంటలకి నేను రిఫైండ్ ఆయిలే తెప్పిస్తాను అనమాట. అంతవరకు పోసాను, ఒక 3/4 కిలో దాకా పోసుంటాను ఆయిల్. దీనికి ఏం చేస్తానంటే నేను ఒక వాటర్ డ్రాప్ వేస్తాను అనమాట ఇందులో. ఎందుకు వాటర్ డ్రాప్ వేస్తానంటే నూనె కాగింది లేనిది, నూనె ఏ స్థితిలో ఉంది కాగడం అనేది నాకు అంచనా తెలియదు. అది కూడా నూనె డ్రాప్ వేసాను, సారీ వాటర్ డ్రాప్ వేసాను. ఆ వాటర్ డ్రాప్ వల్ల ఆ సౌండ్ నాకు చిట్ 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 అన్నట్లు సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఆ సౌండ్ ఎప్పుడు ఆగిపోతే అప్పుడు నాకు నూనె కాగిపోయినట్లు లెక్క అనమాట. నూనె పొయ్యి మీద పెట్టేసేసి నేను వేరే పనులు ఏమన్నా ఉంటే చక్క పెట్టుకుంటూ ఉంటాను అనమాట.
అలాగే నాకు నూనె కాగిందా లేదా అన్నది వాటర్ చల్లుతూ ఉంటేనే తెలుస్తుంది. వాటర్ ఇలా జస్ట్ స్ప్రింకిల్ చేస్తూ ఉంటాను. కొద్దిమంది నూనె మీద చేయి పెట్టి తెలుసుకుంటారు, నాకు అది అంచనా తెలియదు అనమాట. అందుకని నేను వాటర్ డ్రాప్ వేస్తుంటాను. ఆ సౌండ్ కూడా చాలా బాగుంటుంది, ఒకలాంటి మ్యూజిక్ లాగా అనిపిస్తుంది అనమాట, టక్ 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 మని. చాలా అందంగా అనిపిస్తుంది వినడానికి. అది ఆ సౌండ్ని బట్టి నేను వేరే పని ఆపేసి ఇక్కడికి వస్తాను అనమాట, స్టవ్ దగ్గరికి వస్తాను. కానీ మనం ఏ పనులు చేసుకున్నా ఈ నూనె పెట్టినప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. స్టవ్ మీద దృష్టి పెట్టుకుని ఏ పనులన్నా చక్క పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి టైం సేవ్ అవుతుంది. లేకపోతే ఈ పని మీద కూర్చుని ఆ నూనె ఎదురుగా కూర్చునేది కాగిందా లేదా అని చూసుకుని చాలా టైం వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పి ఇలా చేస్తూ ఉంటాను సాధారణంగా. ఆ సౌండ్నే నేను ఫాలో అవుతున్నానండి. నూనె కాగిపోయినట్టు తెలుస్తుంది నాకు. నేను ఇదంతా పాజ్ చేయకుండా ఎందుకు ఉంచానంటే మీకు ఆ నూనె ఆ సౌండ్ ఐడియా మీకు తెలుస్తుందని ఉద్దేశంతో ఆ నూనె కాగడం అది అంతా చూపిస్తున్నాను. అందుకని చెప్పి లెంగ్తీగా అవుతుందన్నమాట కొద్దిగా వీడియో. అదిగో మళ్ళీ ఒకసారి నీళ్ళు చల్లానండి, నూనె కాగిపోయినట్టు సౌండ్ తెలుస్తుంది నాకు. జల్లుమని సౌండ్ వస్తుంది అనమాట ఈసారి నూనె కాగిపోతే. ఇప్పుడు వేసేయడమే ఒక్కొక్కటి ఒక్కొక్కటి. చాలా సింపుల్గా ఈజీగా వేసేయచ్చండి, చేతితో అట్లా వచ్చేస్తాయి. వేసినప్పుడు కూడా సౌండ్ వింటున్నారు కదా, ఆ సౌండ్ ఎలా ఉంటుందంటే చక్కగా వర్షం కురుస్తుంటే వస్తుంది కదా సౌండ్, అట్లా అనిపిస్తుంది అనమాట. జల్లు అని వర్షపు జల్లులాగా అనిపిస్తుంది. నాకు ఆ సౌండ్ కూడా చాలా ఇష్టం.
ఆ సౌండ్ని బట్టి నేను ఈ వేసేసి, ఈ జంతికలు వేసేసి కూడా ఏదన్నా వేరే పనులు ఏమన్నా ఉంటే చక్కబెట్టుకుంటుంటాను. ఆ సౌండ్ని బట్టి నేను మళ్ళీ ఫాలో అవుతాను అనమాట. వేగిపోయినాయా వేగిపోలేదా అనేది ఆ సౌండ్ని ఫాలో అవుతూ ఉంటాను అనమాట. ఆ సౌండ్ ఎక్కువ వస్తూ ఉంటే ఇంకా వేగుతున్నాయి. ఆ సౌండ్ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు వేగిపోయినాయి అన్నట్లు నేను స్టవ్ దగ్గరికి రావడం జరుగుతుంది. కానీ దాని మీద ధ్యాస పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ ఉండి మళ్ళీ ఏదో ఫోన్ మాట్లాడుకుంటూ అట్లా కూర్చుంటే మాత్రం నడవదు. ఆ మాటల మీద ధ్యాస ఉంటుంది కాబట్టి ఈ మాడిపోతాయి. అందుకని కేర్ఫుల్గా ఉండాలి. ఆ వీడియోలో చెప్పారు ఇది పెట్టేసి వేరే పనులు చేసుకోవచ్చని, అయ్యో మాడిపోయినాయి అట్లా అనుకోవద్దు. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవాలన్నమాట, ప్రాక్టీస్ని బట్టి ఉంటుంది అది. తర్వాత ఈ బుడగలు బుడగలుగా వస్తున్నాయి కదా, ఆ బుడగలు తగ్గితే కూడా వేగినట్టు తెలుస్తుంది. కొద్దిమంది వేగడం కలర్ ఫాలో అవుతారు అనమాట. ఎర్రగా వేగితే అయిపోయింది అని అనుకుంటారు, కానీ ఎర్రగా వేగడం కాదు. ఈ ఒక్కొక్క పిండి ఒక్కొక్క కలర్ వస్తుంది అన్నమాట. ఒక్కొక్కళ్ళు కారం ఎక్కువ వేసుకుంటారు, ఎక్కువ వేసుకుంటే ఎర్రగా వస్తాయి. ఇది నేను సగ్గుబియ్యం మినపప్పు వేస్తున్నాను కాబట్టి వీటికి రెడ్ కలర్ రాదు. అందుకని చూసారా బుడగలు తగ్గిపోయినాయి కదా, ఈ బుడగలు ఫాలో అవుతాను అనమాట నేను. ఎప్పుడైతే బుడగలు తగ్గిపోయినాయి, ఈ సౌండ్ ఆగిపోయింది, వేగడం సౌండ్ ఆగిపోయింది, అప్పుడు నేను ఈ జంతికలు వేగిపోయినాయి అని నాకు అర్థమవుతుంది అనమాట. ఈ బుడగలు వస్తున్నంతసేపు వేగలేదు, అదొక్కటే లెక్క మనకి, కలర్ని ఫాలో అవ్వకూడదు. ఇగో ఇక్కడ జాలి పెట్టుకున్నాను నూనె డ్రైన్ అవ్వడానికి. అడుగున తగలకుండా ఉండే జాలి పెట్టుకోవాలన్నమాట. అడుగున తగులుతూ ఉంటే మనకి డ్రైన్ అవ్వదు ఎక్స్ట్రా ఉన్న ఆయిల్, అందుకని చెప్పి అది తీసేసి దాంట్లో వేస్తాం అన్నమాట. మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నాను. ఈ జంతికలు వండుతున్నప్పుడు సరదాగా మాట్లాడుకునే పరిస్థితి వస్తే, సపోజ్ జంతికలు వేసాం అనుకోండి, మన అత్తగారికి తీసుకెళ్ళి పెట్టాం అనుకోండి, మన అత్తగారు మనకి ఫేవర్గా ఉండే అత్తగారు అయితే చాలా బాగున్నాయమ్మా, మా కోడలు జంతికలు చేసింది చాలా బాగున్నాయి అని చెప్పుకుంటుంటారు. ఫేవర్గా ఉండని వాళ్ళైతే కనుక ఏదో చేసిందిలే, ఆ మాత్రం చేయకపోతే ఇంకెందుకు, అయినా అందులో ఉప్పు ఉందా కారం ఉందా ఏమో, ఎట్ట తింటాడో అబ్బాయి ఏంటో ఆ టైప్లో మాట్లాడతారనమాట బాగున్నా కానీ. అదే మంచి అత్తగారు అయితే, అంటే ఫేవర్గా ఉండే అత్తగారు అయితే వావ్ మా కోడలు చాలా బాగా చేసిందే అట్లా అనుకుంటారు. అదే పక్కింటి అత్తగారు అనుకో, ఎట్లయినా ఇలాంటి కోడలు రావడం మనకు పెట్టి పుట్టిందమ్మా, వాళ్ళకి పెట్టి పుట్టింది ఆవిడ, ఎంత బాగా చేసుకుంటుందో, మా కోడలో ఉంది, ఎందుకు ఏమీ వండదో, ఎంతసేపు ఫోన్ చూసుకుంటానో టీవీ చూసుకుంటానో కూర్చుంటుంది అని పక్కింటి ఆవిడ అనుకుంటుంది అన్నమాట, పక్కింటి అత్తగారు. అదే పక్కింటి ఆవిడ మన ఫ్రెండ్ అనుకోండి, అబ్బాయి ఎలా చేసావు ఆ రెసిపీ నాకు చెప్పా, నేను కూడా చేస్తాను అంటది. అదే పక్కింటి ఆవిడ మన ఎనిమి అనుకోండి, ఎప్పుడు ఏదో ఒకటి వండుతా కూర్చుంటుంది, ఏం పని పాటలేదు, తిండి పిచ్చి ఈవిడికి, తిండిపోద్ది, అందుకని ఎప్పుడు ఏదో ఒకటి వండుకుంటూ ఉంటుంది అంటది పక్కింటి ఆవిడ. అదే మన ఇంకా ఇష్టం లేని వాళ్ళు అనుకోండి అలా మాట్లాడతారు. ఇష్టమైన వాళ్ళైతే నాకు రెసిపీ చెప్పా, నేను వండుకుంటాను, అబ్బా ఎట్లయినా నీకు ఓపిక ఎక్కువ అబ్బా, చాలా బాగా వండుతావు నువ్వు, నీ ఎలా అయినా నీ ఓపిక ఎవరికి రాదబ్బా అంటారు. అదే ఇష్టం లేని వాళ్ళైతే ఏం పని ఉంది, పనే పాట, ఎప్పుడు ఇలాగే చేసుకుంటూ ఉంటుంది అంటారు. అదే మన పిల్లలైతే అమ్మ చాలా బాగుందమ్మా, నాకు పెట్టమ్మా, ఇంకా ఇంకా కావాలమ్మా, ఇంకోటి ఇయ్యమ్మా, ఇంకోటి ఇయ్యమ్మా అంటారు. అదే మన అమ్మ అయితే అబ్బో నా కూతురు ఎన్ని నేర్చేసుకుందో అట్లా అంటారు. అత్తగారు అయితే అంటారు, అమ్మ ఏమీ నేర్పలేదు, నేర్పుకోకుండా ఇక్కడికి వచ్చి నేర్చుకుంటే ఏగో ఇలాగే తగలాడుతుంది అంటూ ఉంటుంది మన అత్తగారు. ఆ టైప్లో ఉంటాయి అన్నమాట కామెంట్స్ అన్నీ. ఇంచుమించుగా పక్కింటోళ్ళు, వెనకింటోళ్ళు, మన ఫ్రెండ్స్, మన చుట్టుపక్కల వాళ్ళు ఒకే మనం చేసే పనిని ఇష్టమైతే ఒకలా మాట్లాడతారు, ఇష్టం లేకపోతే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మనం ఎవరిని ఏం పట్టించుకోక్కర్లేదు, మన పనులు మనం చేసుకోవాలి అంతే. మన పనులు మనం చేసుకోవాలి. మన పని మనం కరెక్ట్గా ఉన్నంతకాలం మనల్ని ఎవరేమన్నా మనం ఎవరిని పట్టించుకోవాల్సిన అవసరం లేదనమాట. అలా ఉంటుంది. సరదాగా చెప్పాను ఇది. మామూలుగా అలా పక్కింట్లో వాళ్ళ పక్కన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కామెంట్స్ అన్నీ ఈ టైప్లో ఉంటాయి అన్నమాట మనకి. జస్ట్ ఊరికే ఎందుకు ఇన్నిసార్లు చూపిస్తున్నానంటే మీకు కొత్తగా పని నేర్చుకునే వాళ్ళకి అర్థమవుతుందన్న ఉద్దేశంతో ఇలా ఇన్నిసార్లు వేయటం, ఇన్ని వాయిలు చూపించడం, ఊరికే కట్టె కొట్టే తెచ్చి అన్నట్లుగా కాకుండా ప్రత్యేకంగా అన్నీ నేర్పుతున్నాను అనమాట. ఎలా వేగాలి, ఎలా కలపాలి పిండి అంతా కూడా నేర్చుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో. చూసారా బుడగలు ఆగిపోయినాయి, వేగిపోయినాయి. ఇప్పుడు అన్నీ ఒక్కొక్కటి తీసేసుకుంటాం చక్కగా. ఈ ఎంత రుచిగా ఉంటాయంటే పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటాయి. ఒక్కసారి వండి పడేసుకున్నారంటే, అంటే ఎప్పుడు ఇవే పెట్టడానికి తినరనుకోండి పిల్లలు, అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే పండగలకో పబ్బాలకో లేకపోతే సమ్మర్ హాలిడేస్కో ఎగ్జామ్స్ అప్పుడో అట్లా వండుకుంటే పిల్లలకి చదువుకుని చదువుకుని వచ్చి ఏదో ఒకటి అలా తినటానికి అడుగుతూ ఉంటారు కదా, అప్పుడు పెట్టడానికి బాగుంటాయి అన్నమాట జంతికలు.
అలాగే ఎవరింటికన్నా వెళ్తున్నప్పుడు, మన ఇంటికి చుట్టాలు వస్తున్నప్పుడు అట్లా వండుకుని ఇదిగో నీకోసం వండాను అంటే వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు. అబ్బా నా మీద ఎంత ఇంట్రెస్ట్ లేకపోతే నాకు ఇలా వండి పెట్టింది అట్లా అనుకుంటారనమాట. కనుక ఇంట్లో వంట చేసుకోవడం వదిలేయద్దు. ఇంట్లో వంట చేసుకోవడం అలవాటు చేసుకోండి. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలు కానీ, జీవితం సాగిస్తున్న ఆడపిల్లలు కానీ ఎవరైనా సరే చక్కగా వంటను మాత్రం వదిలేయకండి. చాలా స్విగ్గీలు జొమాటోలని పెంచద్దు. వ్యాపారులు బయట వ్యాపారాలని వాటిని మనం డెవలప్ చేయొద్దు. మనం ఇంట్లో చక్కగా మన ఆరోగ్యాలను మనం కాపాడుకుంటూ మనం ఇంట్లోనే వండుకొని తిందాం చక్కగా అన్ని విషయాలు, అన్ని పదార్థాలును. ఎప్పుడన్నా బయట వస్తువులు ఎప్పుడన్నా ఒకసారి తింటే బాగుంటుంది, అస్తమానం కాకుండా ఎప్పుడన్నా ఒకసారి. ఇక పిండి మిగిలిపోతే అడుగును మిగిలిపోద్ది కదా లాస్ట్లో కొద్దిగా, అలాగా చిన్న చిన్న అప్పాల్లాగా చేస్తానమాట. అవి తినటానికి చాలా బాగుంటాయి, మెత్త మెత్తగా రుచిగా ఉంటాయి అన్నమాట చాలా. నేను లాస్ట్లో ఒక మూడో నాలుగో వస్తే తప్పనిసరిగా వేస్తాను. ఆల్మోస్ట్ అలా అయిపోవచ్చిందండి వంట, అయిపోయింది కాబట్టి లాస్ట్లో అవి దిగినాయి అప్పాలు. ఇవి ఇంకా వేగుతున్నాయి, బుడగలు పోలేదు కదా, ఆ నొరగంతా పోయిన తర్వాత వేగిపోయినట్లు లెక్క. నచ్చితే వీడియో లైక్ చేయండి, ఎవరికైనా ఫ్రెండ్స్కి చూపించాలనుకుంటే షేర్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, my request అది. Thank you very much అండి. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నా సబ్స్క్రైబర్స్ అందరికీ. కొత్తగా చూస్తున్న వాళ్ళకు కూడా, కొత్తగా చూస్తున్న వాళ్ళకి రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేయమని. చూసారా ఎంత బాగా వచ్చినాయో, కేజీ పిండితో అన్ని జంతికలు వచ్చినాయండి. మనం ఇంకా అసలు బయట ఎందుకు కొనుక్కోవాలి? చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో కూడా. చూడండి. Thank you very much. Thank you.